హాయ్ ఫ్రెండ్స్, ఏంటి మా అమ్మమ్మని చూపిస్తున్నారు అని అనుకుంటున్నారు కదా. పల్లెటూరు స్టైల్ పొద్దు పొద్దున్నే లేచి మా అమ్మమ్మ ఆకిలు ఊడ్చి సాంపి చల్లుతుంది, మా అత్త అయితే నీళ్లు పోస్తుంది. మీ సైడ్ ఈ విధంగానే సాంపి చల్లుతారా లేదా కూడా చెప్పండి. మీరు మీ ఇంట్లో సంక్రాంతికి ఎలాంటి ముగ్గు వేసారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడైతే మా అత్త స్టార్ట్ చేసేసింది ముగ్గు అయితే. మా మమ్మీ కూడా ఉంది చూడండి అక్కడే. ఊర్లో అయితే చాలా చల్లగా ఉంది వాతావరణం. పక్కన పక్కన అందరూ కూడా రంగులు ముగ్గులు చాలా బాగా వేశారు. సంక్రాంతి పండుగ అంటేనే రంగుల హరవిల్లు అని చెప్పవచ్చు. ఈ ముగ్గు ఫుల్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ముగ్గు అయితే చాలా పెద్దగా ఉంది వాకిలి నిండా. చూడండి, ముగ్గు అయితే కంప్లీట్ అయింది. మీకు ఈ ముగ్గు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.